అయింది, ప్రారంభం చేస్తున్నాం, మీరు రావాలి, బాగా వచ్చింది అన్నారు. నేను అనుకున్నా ఒక ఉన్నతమైన చర్చిని నెలకొల్పుంటారు పిడుగురాళ్ళలో అనుకున్నా. కానీ ఇక్కడ వచ్చి చూస్తా చెప్తున్నాను, ఒక బ్రహ్మాండమైన చర్చిని నిర్మించారు పిడుగురాళ్ళ పట్టణం నడిబొడ్డులో అన్నారు వాళ్ళు. ఎప్పుడో ప్రారంభించాం సార్, ఆగిపోయినాయి మధ్యలో పనులు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం. తర్వాత మిమ్మల్ని చందా అడిగాం, మీరు ఇచ్చారు. హస్తవాసి ప్రకారం మరి ఆ రోజు నుంచి నిరాటంకంగా ఎవరిని అడిగినా కానీ కాదనకుండా చందాలు వచ్చి పూర్తి చేశాము. నేను చెప్పాను, పిచ్చోడు మనం, ఇది మన గొప్పతనం అనుకుంటే అదిగో ప్రభు ఉన్నాడు చూడు, నడిపించటి వాడు ఆ ప్రభువు నడిచేటి వాళ్ళం మనం. అంతేగాని ఇదేదో మన గొప్పతనం, మనం చేసాం, మనం నిర్మించాం, మన వల్లే సాగింది, మన వల్లే తెల్లారింది అనుకుంటే అంతకన్నా పిచ్చోడని కాదు. ఒక మంచి పని చేసే దానిలో నాకు భాగస్వామ్యం కల్పించాడంటే ఆ ప్రభు అంతకన్నా ఇంకేముంటుందమ్మా చెప్పండి. జీవితాంతం ఏది శాశ్వతం కాదు, మనిషి జీవితమే శాశ్వతం కాదు, పదవులు ఏముంది వస్తుంటాయి పోతుంటాయి. కానీ చేసిన పనులు ఈరోజు ఎంత బాగుందో చర్చికి వస్తుంటే. అదే రెండు మూడు సంవత్సరాల క్రితం ఈ చర్చికి రావాలంటే తోసుకుంటూ రావాలి, నెట్టుకుంటూ రావాలి, లారీలు, కాలుష్యం, ఎవరికి ఎక్కడ బీట వీధి మీదకి పోతే తగిలిందో అర్థం కాని పరిస్థితి. మరి ఈరోజు మీరు చూస్తున్నారు, రోడ్డు అంతా వెడల్పు చేసి బైపాస్ రోడ్డు పూర్తి చేసిన తర్వాత సంవత్సరం నుంచి హాయిగా ఉంది. ఆడవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఆహ్లాదకరంగా పట్టణంలో ఎటువంటి సమస్య లేకుండా తిరుగుతున్నారు. ఏది ఏమైనా ఇలా ఈరోజు మళ్ళీ మీ అందరితో భాగస్వాములు అవటం, మిమ్మల్ని కలవటం, ఆ ప్రభు ఆశీస్సులు తీసుకోవటం నాకెంతో ఆనందంగా ఉంది. మున్ముందు ఇంకా మంచి పనులు చేసే ఆలోచన, ఎందుకంటే మనుషులు అంతా ఒక్కటే, కులం ఏదైనా, మతం ఏదైనా, భాష ఏదైనా, ప్రాంతం ఏదైనా, ఆ దేవుడు అందరికీ అదే రెండు చెవులు, రెండు కళ్ళు, రెండు కాళ్ళు ఇచ్చారు, వేరేదేమి ఇవ్వాల. ఆర్థిక అసమానతలు ఉండొచ్చు అంతే మనుషుల్లో, కానీ మనం ఆలోచించే విధానం, ఒక మంచి ఆలోచన రావాలి, సాటి మనిషికి సహాయపడాలి, మనం మన కుటుంబం మన పిల్లలు బాగుపడుతూనే ఒక రూపాయి దాన ధర్మాలకు వాడాలి, ఇవన్నీ చేసుకుంటూ పోవాలి అని ఆ ప్రభు మనకు మంచి బుద్ధి ఇవ్వాలని ఈ రోజున నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.